గంగాధర్ గారు గంగాధర్ గారు సుభాష్ పాలేకర్ గారిని ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా వీళ్ళు మొదటి తరం వాళ్ళు వీళ్ళంతా ఆయన్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ఈ ప్రాంతాల్లో ఎక్కువ ప్రచారం చేశారని పాలేకర్ గారు చెప్తూ ఉండేవారు.
పెద్దలు Vijaya Ram గారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి శిల్ప గారికి, కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతు సోదరులకు అందరికీ నమస్కారం. ఈరోజు తిరుపతి పట్టణానికి ఈ యొక్క ప్రకృతి వ్యవసాయము, అదేవిధంగా వినియోగదారుల్ని, రైతులని అనుసంధానం చేయడానికి ఒక మంచి కార్యక్రమం జరగడం చాలా సంతోషం. ఇంతవరకు Vijaya Ram గారు చెప్పినటువంటి సూచనలు, పాలేకర్ గారి మనసులో ఉండేటువంటి ఆలోచనలు, ఎందుకంటే ఎంతో కాలం నుంచి ఈ యొక్క రసాయన ఎరువులు, పురుగు మందులు వాడడం తగ్గించండి అని చెబుతూ ఉన్నా కూడా రైతులు వెంటనే అందిపుచ్చుకునేటువంటి పరిస్థితుల్లో లే లేకుండా మరి తిరిగి తిరిగి మళ్ళా మళ్ళా చెప్పడము జరుగుతూ ఉంది ఒక పదిహేను సంవత్సరాలుగా. రెండు వేల ఏడులో సుభాష్ పాలేకర్ గారిని తిరుపతికి తీసుకొచ్చినప్పుడు అక్కడ పడినటువంటి బాధ నాకు తెలుసు ఆ రోజట్లో. ఎందుకంటే అక్కడ వ్యతిరేక వర్గం కూడా ఉండింది. ఆ రోజు మూడు రోజుల కార్యక్రమంలో పెద్ద ఎత్తున జరిగినప్పుడు ఆరు వందల మంది రాష్ట్ర స్థాయిలో వచ్చి కూర్చున్నప్పుడు ఆ మూడు రోజుల కార్యక్రమం తర్వాత ఎంతోమంది రైతులు కళ్ళు నీళ్లు కళ్ళలో నీళ్లు పెట్టుకొని వెళ్ళే వెళ్ళారు. ఎందుకంటే వారు చెప్పేటువంటి ఆలోచనలు, మేము నలభై ఏళ్ళుగా ఈ రసాయనిక ఎరువులతో మగ్గిపోయి చేస్తున్న వాటిని మాకు ఇక ఈరోజు కనువిప్పు కల్పించారు. ఒక దేశీయ ఆవు ఉంటే చాలు ముప్పై ఎకరాలు వ్యవసాయం చేసుకోవచ్చు అనేటువంటి విధానాన్ని చెప్తున్నప్పుడు చా చాలామంది పెద్దలు, రైతులందరూ కూడా ఆశ్చర్యపోయినారు. ఆ రోజుట్లో వచ్చి ఈ ఇటువంటి విషయాలు మాకెందుకు తెలియదు ఇంతకాలం, మేము ఏం చే తప్పు చేస్తున్నామనేటువంటి భావన చాలాలో కనిపించింది. అక్కడి నుంచి పాలేకర్ గారు నిర్విరామంగా ఏ రాష్ట్రంలో అన్ని అటు ఇన్ని కార్యక్రమాలు జరపలేదు, ఆంధ్రప్రదేశ్కి అంత సర్వీస్ చేశారు ఆయన. చేసిన తర్వాత దీన్ని ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వమే టేకప్ చేయాలనేటువంటి విధానాన్ని కూడా తీసుకురావడం జరిగింది రెండు వేల పదహైదు నుంచి. ఈరోజు మన రెండు వేల పదహైదు నుంచి మన రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో జరిగినటువంటి కార్యక్రమం మన రాష్ట్రంలో జరుగుతూ ఉంది. చాలా సంతోషపడినాం. పాలేకర్ గారికి అప్పట్లో ఒక వంద ఎకరాలు మీకు ఇస్తాము, ఒక యూనివర్సిటీ కూడా స్టార్ట్ చేయండి అనేటువంటి విషయాలు కూడా చర్చించడం జరిగింది అప్పట్లో.
ఆ విధానంలో చేసుకుంటూ వస్తూ ఉంటే కూడా ఈరోజు రైతులు అనుకున్న ఆ విధంగా మార్పును చెందు మార్పు రావడం లేదు. ఎందుకంటే అనేక సమస్యలు గ్రామాలలో ఉన్నాయి. రైతు బిడ్డలని వ్యవసాయంలో ఉండించడానికి ఇష్టపడలేకుండా పోతున్నారు. వ్యవసాయం అంటే గొప్ప, Vijaya Ram గారు చెప్పినట్లు అన్నిటికన్నా వ్యవసాయమే గొప్ప అనేది అందరికీ తెలుసు ఒకప్పుడు. కానీ ఈరోజు వ్యవసాయం అంటే కష్టము, ఆ వ్యవసాయాన్ని వదిలేసి వెళ్ళిపోండి అనేటువంటి పరిస్థితుల్లో ఉన్నదాన్ని మనం ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో ఆలోచిస్తున్నప్పుడు ఏ విధంగా నిలబెట్టాలి దీన్ని, వ్యవసాయాన్ని ఏ విధంగా నిలబెట్టాలి? ఇంకా అన్ని రంగాలు కూడా కుప్పకూలిపోతాయి. ఇంకా ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలే టైము. ఈ రంగాన్ని ఇంకా వెనకబడి వెనకం చేసినామంటే అన్ని రంగాలు కూడా కుప్పకూలిపోతాయి. మనం చేసేటువంటి అభివృద్ధి అనుకోవచ్చు ఇవన్నీ, కానీ అది జరగదు. ఎందుకంటే ఈ రోజు రైతు రైతు కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. రైతులు ఇష్టంగా చేయడానికి ఇష్టపడడం లేదు రై వ్యవసాయాన్ని. దీన్ని ఏ విధంగా మళ్ళా తీసుకురావాలనేటువంటి ఆలోచన వస్తే రెండవ తరం వాళ్ళు రావాలి. అంటే రైతు బిడ్డలే మళ్ళా రావాలి దీనికి. ఎక్కడో చదువుకుంటూ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఈరోజు వ్యవసాయం నేను చేయాలి అనేటువంటి భావన వచ్చిందంటే ఇది ఒక మార్పే అనుకోవచ్చు. కాకపోతే ఇప్పుడున్నటువంటి వ్యవసాయ రంగంలో ఒక ఇరవై సంవత్సరాలు ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడు లేవు, చాలా మార్పులు వచ్చాయి. కాబట్టి దాన్ని అధిగమించడానికి ఆ రైతు బిడ్డలు చదువుకున్న దాన్ని వ్యవసాయ రంగంలో కానీ చొప్పించగలిగితే ఆలోచనలు అద్భుతంగా ప్రయోగాలు చేయొచ్చు. ఈ ప్రయోగ సుభాష్ పాలేకర్ గారు చెప్పినటువంటి విధానాన్ని అమలుపరచడం పెద్ద కష్టం కాదు గ్రామ స్థాయిలో. కానీ ఒక విధానాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థ చొప్పించాలి గ్రామాలలో. ఆవులు లేవు, కామన్గా ఒక పంచాయతీలో ఒక పది ఆవులు ఉంటే రైతులందరికీ కూడా ఆలోచన కలగడానికి అవకాశం ఉంటుంది. ఒకప్పుడు నేను ఇక్కడే మహతీలో రెండు వేల పన్నెండులో కూడా మళ్ళీ పాలేకర్ గారిని తీసుకొచ్చాను. అప్పుడు కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా సపోర్ట్ చేసి ఒక యాభై ఆవులను కూడా తీయించడం జరిగింది అప్పుడు రైతు రైతులకి. కానీ ఆ రైతులు పెట్టుకోవాల మళ్ళా దాన్ని ఒక రెండు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉండిచ్చి దాంట్లో పాలు రాకుండా ఉండే కాడికి వేరే వాళ్ళతో పోల్చుకొని ఈ దేశీయ ఆవుల వలన మాకు ఉపయోగం లేదు కదా అనేటువంటి భావన కూడా కలిగింది. కాబట్టి అక్కడ స్కీములు మనం ఏది కోరితే అదే ఇస్తారు. స్టేట్ ఏ బ్యాంకులు కూడా మనకి ఏది కావాలంటే ఇవ్వాలి. కాబట్టి దాన్ని కూడా రైతులు అర్థం చేసుకోలేకుండా అప్పట్లో వెనకడుగేసినారు. కాకపోతే ఇప్పుడు గ్రామ స్థాయిలో మనం ఏమి చేయాలనేటువంటి ఆలోచనతో మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి సమయం వచ్చింది. గ్రామంలో ఉండేటువంటి సమస్యలు బయటికి తీసుకురండి. ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఏ విధంగా చేస్తే కనీసము పది సెంట్లు ఇరవై సెంట్లలో అన్న రైతులు వాళ్ళకి ఇంటి వరకన్నా కూరగాయలు పండించుకోవడానికి, వాళ్ళకి ఇంటికి కావాల్సినటువంటి బియ్యాలు పండించుకోవడానికన్నా అలవాటు చేసుకుంటే తర్వాత తర్వాత రాబోయే కాలంలో వాళ్ళకి అర్థమవుతుంది అనేటువంటి ఆలోచనతో చేస్తున్నాము. కాకపోతే ఈ మధ్యకాలంలో చాలా మార్పులు వచ్చాయి. ఇంకా రైతులు వినియోగదారులు వస్తున్నారు, మాకు మంచి రైతును చూపించండి, మేము అక్కడికే పోయి తీసుకుంటాము, వాళ్ళకి మాకు కావాల్సినటువంటి వస్తువులు అనేటువంటి భావన కూడా వినియోగదారుల్లో మంచి మార్పు వచ్చింది, ఆలోచనలు వచ్చింది. కానీ రైతులు కావాల్సినటువంటి విధానంలో విధానంలో ఇంకా మార్పులు జరగలేదు. జరగకపోయినందువల్ల కనీసము ఒక సెంటన్నా మీరు వేసుకోండి రైతులు, ఒక సెంటు ఒక ఇరవై ఇంటూ ఇరవైలో మీకు కావాల్సినటువంటి పదిహేను ఇరవై రకాలు కూరగాయలు దాంట్లో వేసుకోవచ్చు, మీ కుటుంబానికే తినండి ఫస్ట్ అనేటువంటి ఆలోచన కూడా చెప్తున్నాం. కాబట్టి దీని అంతా ఆలోచిస్తే దీన్ని ఏ విధంగా తీసుకురావాలా అంటే ప్రభుత్వము కూడా చేస్తూ ఉంది, కృషి ఎంతో చేస్తూ ఉంది, రైతులు మారాలి మారాలి అంటే. కానీ ఎక్కడ మూలము దీనికంటే దేశీయ ఆవులు, దేశీయ ఆవుల్లో ఉన్నటువంటి పేడ పంచితమే వ్యవసాయానికి సరిపోయినప్పుడు ఈ దీనికి ఎంత కృషి జరగాలి, కావాల్సినటువంటి వనరులు ఏ విధంగా సిద్ధం చేసుకోవచ్చు రైతులని ఆలోచించుకుంటే గ్రామాల్లో రైతులు ఉమ్మడిగా రావాలి. అంటే ఒక పది మంది యాభై మంది ఒక పంచాయతీలో ముందుకు వస్తే ఒక నాలుగైదు ఆవులు ఒక చోట పెట్టుకొని మేపుకోవడం పెద్ద కష్టం కాదు. కాబట్టి ఈ ఆలోచన అంతా కలిగించడానికి ఇటువంటి వేదికలు. కాబట్టి దీన్ని మార్కెటింగ్ వ్యవస్థకు వస్తే పాలేకర్ గారు చెప్పినట్లు మధ్యలో ఎవరు ఉండకూడదు. అంటే మధ్యలో దళారీ వ్యవస్థ లేకుండా ఏ రైతు పండిస్తున్నాడో ఆ రైతు నుంచి నేరుగా వినియోగదారులకు రావాలి. ఈరోజు మనం ఏ వస్తువులు అమ్మినా కూడా ఏ విధంగా రైతు గిట్టుతుంది, వినియోగదారులకు ఎంత తీసుకుంటారని చూస్తే చాలా గ్యాప్ ఉంది. కాబట్టి ఇటువంటి వ్యవస్థనంతా కూడా మనము చక్కదిద్దాలంటే అందరికీ ఆలోచనలు రావాలి, వినియోగదారులు కూడా చైతన్యం రావాలి. అంటే మాకు మంచి ఆహారం కావాలన్నప్పుడు రైతులు కూడా పండించడానికి ఇష్టం ఇష్టపడతారు. మార్కెటింగ్ సృష్టించాలి వినియోగదారులే. మేము రసాయనిక ఎరువులు వాడినటువంటి ఆహారం మా కూరగాయలు వద్దు, మా బియ్యం వద్దు అనేటువంటి అన్నప్పుడు రైతులు కూడా దానికి పండించడానికి కూడా ఇష్టపడతారు. కాబట్టి వినియోగదారులు కూడా రాబోయే కాలంలో మంచి ఆహారం తినాలి. ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో మంచి ఆహారం తింటే కానీ మనకు రోగనిరోధక శక్తి మనకు అభివృద్ధి కాదు. కాబట్టి ఆ ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాము, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి కావాల్సిన కూరగాయలు పండించుకుంటున్నారు పట్టణాలలో. ఎందుకంటే ఏ రైతు పండిస్తాడు మనం తింటామని చూడడం లేదు. కాబట్టి దీన్ని అంతా అనుసంధానం చేయడానికి ఇటువంటి వేదికలు చాలా ముఖ్య అవసరము. రాబోయే కాలంలో మళ్ళా మళ్ళా పాలేకర్ గారు కూడా ఈ ప్రాంతానికి రావడానికి మనం ప్రయత్నిస్తాము. దానికి తోడు మనకు విజయరామారావు గారు Vijaya Ram గారు వారు యొక్క పూర్తి ఆలోచనలు మనకి ఇవ్వడం జరిగింది ఈరోజు. ఎందుకంటే వారు వారిలో ఉన్నటువంటి ఆలోచన ఏ విధంగా ఆయన కోరుతున్నారు, ఆ రైతులు ఆరోగ్యంగా చేయాలి, ఆనందంగా చేయాలి వ్యవసాయము, వినియోగదారులు అందరూ కూడా ఆదరించాలి రైతుల్ని. కాబట్టి వినియోగదారులు ఆదరించినప్పుడు రైతులు ఇష్టపడి వ్యవసాయం చేయడానికి ముందుకొస్తారు అనేటువంటి భావన కలుగుతుంది. ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. అదేవిధంగా గ్రామాలలో ఉన్నటువంటి ఉత్పత్తుల్ని మార్కెటింగ్ ఎక్కడో లేదు, ప్రతి గ్రామంలో ప్రతి పాలు కాడ నుంచి, బియ్యం కాడ నుంచి, కూరగాయల కాడ నుంచి అన్నీ ఆ గ్రామం నుంచే బయట వస్తాయి. కాబట్టి అక్కడే మనకు మార్కెటింగ్ వ్యవస్థ ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ విధానాన్ని అన్నీ కూడా యువత ముఖ్యంగా రావాలి ముందుకి. వ్యవసాయం అంటే యువత ఒక గర్వంగా తీసుకోవాలి, వ్యవసాయమే గొప్ప అనే భావనతో వచ్చినారంటే ఈ యొక్క వ్యవస్థని మనం మార్పు చేయడానికి చాలా సులువు అవుతుంది. యువత రావాలి. మేము కూడా ఎంతో ప్రయత్నిస్తున్నాం, స్కూల్ విద్యార్థులకు చేర్పి నేర్పిస్తున్నాం. వాళ్ళ విద్యార్థులు కూడా ఒక ఒక సెంటు నేలల్లో కూరగాయలు ఏ విధంగా వేయించుకోవాలి, మీరు ఏ విధంగా పండించాలి కూరగాయల్ని అనేటువంటి వ్యవస్థ కూడా మొదలు చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క ఇటువంటి కార్యక్రమాలు చాలా ముందు ముందు రైతుల్లో మార్పు వచ్చిందంటే చాలా ముందుకు వెంట వెంటనే మనం ముందుకు తీసుకోవడానికి అవకాశం ఉంది. కాకపోతే ఈ యొక్క వ్యవస్థని పటిష్టం చేయడానికి యువతను మాత్రం ముందుకు రావడానికి అవకాశం ఉంది, అవసరం ఉంది కూడా భవిష్యత్తులో. కాబట్టి ఈరోజు రైతులు ఎక్కడో రైతు బిడ్డలే ఈరోజు సాఫ్ట్వేర్లు ఎక్కడెక్కడో సంపాదించుకుంటున్నారు. వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు, అంటే వాళ్ళ యొక్క ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి, దెబ్బతిని మళ్ళా మన గ్రామానికి పోతాము, మన దగ్గర ఉన్నటువంటి వ్యవసాయాన్ని మనం అందిపుచ్చుకుంటామనేటువంటి ఆలోచన చాలా మందిలో వస్తుంది. కాబట్టి ఈ యొక్క దీన్ని మనం అందరం కూడా కలిసి ఈ యొక్క వ్యవస్థని పటిష్టం చేసి చేయడానికి మనం ఒక ఐదు సంవత్సరాల లోపల ఈ యొక్క కార్యక్రమాన్ని పటిష్టం చేసినామంటే మన భా భారతదేశంలో ఒక వ్యవస్థ మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. రసాయనిక వ్యవసాయం వచ్చింది మనకి, అవసరమా అవసరాన్ని బట్టి తీసుకొచ్చుకున్నాం దాన్ని, కానీ అదేవిధంగా కొనసాగించకుండా ఇంతవరకే వేయాలి, ఒక ఒక ఎకరాకి ఒక నత్రజని, భాస్వరం, పొటాష్ ఇంతవరకే వేయాలనేది ఒక నిర్ణయం జరిగిపోయి ఉంటే ఎనభైలో కనీసం డెబ్బై ఎనభై దశకంలో జరిగి ఉంటే ఇంత మనము బాధపడాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడు మనకు దాటిపోయిందో మనము వెనక్కి చూసుకుంటే ఇంకా మనం చెప్పినటువంటి మాటలు వినేటువంటి వ్యక్తి కూడా లేకుండా పోయింది. కాబట్టి అటువంటి మనస్తత్వాన్ని ఉన్నటువంటి రైతుల్ని మనం మార్చడానికి పెద్ద ఎత్తున కృషి జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి వేదిక ప్రతి నెల జరుగుతుంది కాబట్టి ఇంకా భవిష్యత్తులో మన తిరుపతి పట్టణంలో మంచి అవకాశం, శిల్ప గారు చేసినటువంటి మంచి ఇది ప్రతి నెల రైతులు పండించినటువంటి ఉత్పత్తులు అమ్ముకోవడానికి ఒక వేదిక ఏర్పాటు చేసినారు. కాబట్టి ఈరోజు వినియోగదారులు కూడా ఏ రైతు పండిస్తున్నాడు, ఏ బియ్యం ఎక్కడ దొరుకుతాయి, కూరగాయలు ఎక్కడ దొరుకుతాయి, మంచి నూనె ఎక్కడ దొరుకుతుంది అనేటువంటి విధానాలు అన్నీ కూడా చాలామందికి వినియోగదారులకు తెలుసు. ఈరోజు ప్రతి ఒక్క వినియోగదారులు కూడా వాళ్ళకు ఫోన్లు చేసి డైరెక్ట్గా ఇంటికి తెచ్చుకునేటువంటి వ్యవస్థ కూడా ఉండింది. అప్పుడు ఒక ఇరవై సంవత్సరాల ముందు లేదు, ఈ సెల్ ఫోన్లు లేవు. కాబట్టి అటువంటి పరిస్థితి నుంచి మనం ఈ దీనికి వచ్చాం. కాబట్టి దీనిని చక్కగా మనకు ఒక వేదిక ఏర్పడింది కాబట్టి దీన్ని మనం ముందుకు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా Vijaya Ram గారికి నేను నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.